శ్రీమాత్రే నమః. మనం ఈరోజు 18వ పాసురం నేర్చుకుందాం. ఉందు మదగళిత్తన్ ఓడాద తోళ్వలియన్, ఉందు మదగళిత్తన్ ఓడాద తోళ్వలియన్, నందగోపాలన్ మరుమగళే నప్పిన్నాయ్, నందగోపాలన్ మరుమగళే నప్పిన్నాయ్. కందం కమళుం కుళ'లీ కడైతిఱవాయ్, కందం కమళుం కుళ'లీ కడైతిఱవాయ్, వందు ఎంగుం కోళి అళైత్తన కాణ్, వందు ఎంగుం కోళి అళైత్తన కాణ్, మాదవి పందల్ మేల్ పల్‌కాల్ కుయిలినంగళ్ కూవిన కాణ్, పందల్ మేల్ పల్‌కాల్ కుయిలినంగళ్ కూవిన కాణ్, పందార విరలి ఉన్ మైత్తునన్ పేర్ పాడ, పందార్ విరలి ఉన్ మైత్తునన్ పేర్ పాడ, శెందామరై కైయాల్ శీరాల్ వళైయొళిప్ప, శెందామరై కైయాల్ శీరాల్ వళై ఒళిప్ప, వందు తిఱవాయ్ మగిళ్ందురెంబావాయ్, వందు తిఱవాయ్ మగిళ్ందురెంబావాయ్. ఏనుగులతో పోరాడగలిగినవాడు, మదము స్రవించుచున్న ఏనుగు వంటి బలము కలవాడు, యుద్ధములో శత్రువులను చూసి వెనుకంజ వేయని భుజబలము కలవాడును అగు నందగోపుని కోడలా, పరిమళము కృమ్మరించు కేశపాశము కలదానా, ఓ నీలాదేవి, తలుపు గడియ తీయుము. కోళ్ళు అంతటను చేరి అరుచుచున్నవి. మాధవీలత ప్రాకిన పందిరి మీద గుంపులు గుంపులుగా కూర్చున్న కోకిలలు కూయుచున్నవి. కనుక తెల్లవారినది చూడమ్మా. బంతి చేతితో పట్టుకొనిన దానా, మా భావగుణములను కీర్తించుటకు వచ్చియున్నాము. నీవు సంతోషముతో లేచి వచ్చి ఎర్ర తామర పువ్వును పోలిన నీ చేతితో అందమైన చేతి కంకణములు గల్లు గల్లుమని ధ్వని చేయునట్లు తలుపు తెరువుము. శ్రీమాత్రే నమః. ఇది ఈ పాసురం యొక్క భావము.